మీకున్నటువంటి ఫైర్ ఏదైతే ఉందో అది ఒకటేసారి పోదు, అది క్రమేణా తగ్గుతూ ఉంటుంది. అంతకుముందు ఎక్కువసేపు ప్రార్థన చేసేవారేమో, ఇప్పుడు ప్రార్థన చేయాలన్న మనసు రావట్లేదు, ప్రార్థన సమయం తగ్గింది. ఇంతకుముందు బహుశా పాపంలో గనక పడి ఉంటే వెంటనే గద్దింపు వచ్చేది, కానీ ఇప్పుడు పాపంలో నార్మలైజ్ అయిపోయి పాపంలో పడిన తర్వాత కూడా పశ్చాత్తాపం బహుశా కలగట్లేనట్టుంది. ఇంతకుముందు కూర్చుంటే చాలా నిమిషాలు, చాలా గంటల సేపు బహుశా వాక్యం చదివేవారేమో, కానీ ఇప్పుడు వాక్యం చదువుదామన్న ఆకలి లేదు, ప్రార్థన చేద్దామన్న దాహం లేదు. ఎక్కడో ఏదో తెలియని ఒక అలజడి, ఒక భయము, ఒక కంగారు, ఒక తొందర గనక ఇవి చేయనందు గనక ఏర్పడితే అది నిజంగా ఒక భక్తిహీనతకు నిదర్శనము, లోపల ఆత్మ వేదనలు, సూచనలకి ప్రారంభములు. సో ఇలా ఎప్పుడైతే జరుగుతుందో వెంటనే మనం ప్రార్థనలో మరీ ఎక్కువగా, వాక్యంలో మరీ ఎక్కువగా, స్తుతించుటలో ఇంకా ఎక్కువగా, దేవునితో సమయం సహవాసం చేసేది ఎక్కువగా మనము గనక చేస్తే నిజంగా దేవునికి మనకి మన యొక్క హృదయంలో ఎంతో మనశ్శాంతి అనేది ఉంటుంది. బహుశా కొన్ని శక్తులు మీరు ప్రార్థన చేయకుండా, వాక్యము చదవకుండా, దేవునితో సహవాసంతో ఉండకుండా కూడా ఆపే పరిస్థితులు ఉన్నాయి. దేవుడు మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. భక్తి జీవితంలో దేవుడు మీకు గొప్ప బలము ఇచ్చునుగాక. God bless you all and praise the Lord.